మాజీ సర్పంచ్ తమ్ముడు శ్రీధర్, శంకర్పల్లి మాజీ సర్పంచ్.
శంకర్పల్లి మాజీ సర్పంచ్ శ్రీధర్ గారు ప్లీజ్. శంకర్పల్లి శేఖర్ రెడ్డి గారు, బీజేపీ పార్టీ ఫతేపూర్ అధ్యక్షులు నరేందర్ రెడ్డి గారు రావాలి. శంకర్, యాదగిరి, రంగయ్య, కౌన్సిలర్, బీజేపీ యూత్ టీం ఉన్నారు, బబ్రీ, అందరు టీం అందరు రావాలి. ఫతేపూర్ నుంచి అందరు రండి. వేణుగోపాల్ రెడ్డి. ప్లీజ్ అందరు ఆగాలి, అందరు రావద్దు ప్లీజ్. వన్ బై వన్ అందరికి ఛాన్స్ వస్తుంది. జస్ట్ ఒక్క నిమిషం, కొంచెం అందరు పెద్దలు మాట్లాడిన తర్వాత అందరికి కప్పుదాం ప్లీజ్. అందరూ కొంచెం ఒక 5-10 మినిట్స్ ఆగండి.
మళ్ళీ ఇప్పుడు ప్రోగ్రామ్ అయిపోయినాక మళ్ళీ వేసుకుందరు కదా, దయచేసి మీరు కూర్చోండి, నేను మళ్ళీ వేపిస్తా, మీరు వేపిస్తా, కూర్చోండి కూర్చోండి తమ్మి, దయచేసి మీరు ఏమనుకోకండి. ఆడ మనకు మీడియా స్లాట్ టైం కూడా అయిపోతున్నది, దయచేసి మీరు కూర్చోండి, నేను మళ్ళీ వేపిస్తా అందరితో, మళ్ళీ వేపిస్తా, నేను మళ్ళీ వేపిస్తా, మీరు కూర్చోండి తమ్మి, నేను మళ్ళీ అన్న రామన్నకు రిక్వెస్ట్ చేస్తా, దయచేసి దయచేసి అందరు కూర్చోండి. బయట తుమ్ జాంగీర్ తుమ్ పార్టీ పురానే క్యా, జాओ जाओ, पुराने भी आके कंडवा पहने तो कैसा, चलो जाओ बैठो पूरे जाओ, చలో తమ్మి కూర్చోపోండి తమ్మి, ఏమనుకోకండి దయచేసి. ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత నేను దగ్గరుండి వేపిస్తా, దయచేసి అందరు దయచేసి కూర్చోవాలి తమ్మి, దయచేసి అందరు కూర్చోండి. ఇక ఇక అన్న పెద్ద మనిషి మళ్ళీ వేపిస్తా కదా, మళ్ళీ మళ్ళీ వేపిస్తా తమ్మి, నేను వేపిస్తా అన్నప్పుడు వినాలి. ఇక
బాబు ఒక్క నిమిషం, మీరు అందరూ కూడా సింగిల్ ఫొటోస్ దిగుతారు. మీరు కూర్చుంటే ఇప్పుడైతే మళ్ళీ ఫొటోస్ రావు. కూర్చోండి నాయన, కూర్చోండి. విష్ణు కూర్చోండి, మీరు కూడా కింద కూర్చోండి. అందరు కూర్చోండి ఒక్క నిమిషం. అక్కడ వాళ్ళని ఆపవా? అక్కడ ఆపు బాబు, అక్కడ ఆపు, అక్కడ ఆపు, అక్కడ ఆపు, అక్కడ ఆపు.
అక్కడ ఆపేయండి, అక్కడ ఆపేయండి.
మళ్ళీ దిగండి, అందరు దిగండి, మళ్ళీ మళ్ళీ దిగండి నాన్న. ఏ సర్పంచ్ దా, నువ్వు రా, నువ్వు కప్పుకో, నువ్వు ఒక్కడ మళ్ళీ మళ్ళీ చేస్తాం మనం. మళ్ళీ అందరితో దిగుతారు కేటీఆర్ గారు ఫోటో మాట్లాడినాక తమ్ముడు కూర్చోండి.
బాబు ఈ మైక్లో వాల్యూమ్ పెంచు, కొంచెం కొంచెం జరగండి తమ్మి, కొంచెం వెనకకు జరగండి, కొంచెం వెనకకు జరగాలి దయచేసి, ఏమనుకోకండి. మళ్ళీ నేను చేపిస్తానా కదా, మళ్ళీ నేను చేపిస్తా, దయచేసి కూర్చోండి. గోవర్ధన్ కొంచెం నువ్వు చూసుకో, ఎవరు ఉన్నారో తమ్మి, కూర్చోండి తమ్మి. ఆడికి ఆశీష్ కూర్చోబెట్టి, అనిల్ అన్న జరగండి వెనకాల, దా మళ్ళీ చేపిద్దాం, దా దా రైట్ కూర్చోండి అన్న. దయచేసి అందరు కూర్చోవాలా.